పెట్టి కొడితే వాళ్ళు రాలే.
స్వామి గట్ల కొట్టిస్తాను నువ్వు.
మీరు లేకపోతే మేము
ఈ విగ్రహం మూడు ముక్కలు అయిందన్న. అది కొంచెం తీట లెక్క ఉంటుంది. దాన్ని రెండు వేరు చేసిర్రు, తలకాయ వేరు చేసిర్రు.
లేకపోతే కొంచెం బయటికి రావాలన్నా ఫ్రీ ఉంటుంది.
అది వాళ్ళ దగ్గర ఉన్నాయి సలాకలు రావట్లేనే.
ఆల్రెడీ స్థాపించినప్పుడే ఫిక్స్ పెట్టినాయి అవి.
రామాలయంలో రాముని విగ్రహాలు ధ్వంసం చేసిన ఎత్తుకపోయిన దానికి పోలీసు వ్యవస్థ ఇప్పటివరకు 2 నెలల్లో ఏం నివేదిక ఇయ్యలేదు స్వామి. మా దగ్గర వేణుగోపాల స్వామిలో టెంపుల్లో దొంగలు పడ్డారు, అక్కడికి వచ్చి చూసిన వారు లేరు. ఇక్కడ ఇప్పటి వరకు పోలీసు వ్యవస్థ ఏది ఉన్నదో తెలుస్తలేదు స్వామి. ఇక్కడికి పోలీసు వాళ్ళు ఇప్పటి వరకు రాలేదు, దీని మీద ఏం ఎంక్వైరీ లేదు. ఇట్లే జరిగితే రాను రాను హిందువులను కూడా కొట్టే వ్యవస్థ కనబడుతుంది స్వామి. దీని మీద పోలీసు వ్యవస్థ, గవర్నమెంట్ చర్య తీసుకోవాలని కోరుతున్నాం స్వామి.
కమలాపూర్ మండలం శనిగరం గ్రామంలో గత రాత్రి మడలేశ్వర స్వామి దేవాలయంలో అమ్మవారిది మరియు స్వామివారి విగ్రహాలను ధ్వంసం చేశారు.
రామాలయం
ఇది ఖచ్చితంగా దొంగతనం చేసిన దీని కిందనైతే లేదు. అది విగ్రహాలను పూర్తిగా ధ్వంసం చేశారు. హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఇతర మతాలకు సంబంధించిన వ్యక్తులు దాడి చేసినట్టుగా అవపడుతుంది. ఇక్కడ టెంపుల్కి వేసిన తాళాలను కూడా కంప్లీట్గా ధ్వంసం చేసి పగలగొట్టేసి వాళ్ళు తీసుకెళ్లారు. విగ్రహాలను మనం ఇందాక చూసాం, మొత్తం ఇనుపరాడ్లతో వేరే వేరే లోహాలతో వాటిని ధ్వంసం చేసినట్టుగా అవపడుతుంది. మొత్తం పచ్చడి పచ్చడి కింద చేశారు. ఖచ్చితంగా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. గతంలో చూసుకుంటే ఒక 1 month 2 months back తీసుకుంటే 1 మంత్ క్రితం శనిగరంలోని రామాలయంలో కూడా పెద్ద ఎత్తున చోరీ జరిగింది. పంచలోహ విగ్రహాలు ఎత్తుకొని పోయిన సంఘటనలు ఉన్నాయి. వేణుగోపాల స్వామి టెంపుల్లో వస్త్రాలను ఎత్తుకుపోయిన సంఘటనలు ఉన్నాయి.
వస్త్రాలు
అంబాల్లో పెద్దపల్లి టెంపుల్లో కూడా చోరీ జరిగింది. ఈ విధంగా చూసుకుంటే కమలాపూర్ మండలంలో నిఘా వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యమైందన్నట్టుగా ప్రజలు భావిస్తున్నారు. దీనిపైన స్థానిక డిపార్ట్మెంటు మరియు పోలీస్ వ్యవస్థ, తెలంగాణ ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో చూడాలి.
పోలీసులు.
అదేవిధంగా తీసుకుంటే హిందువుల పైన మనం చూస్తున్న ఇప్పటివరకు బంగ్లాదేశ్లో కానీ మిగతా మన తెలంగాణ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు హిందువుల పైన ఎక్కడెక్కడ పెద్ద ఎత్తున దాడులు జరుగుతున్నాయి. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఒక మత సంఘాలకు, మత వ్యక్తులకే మాత్రమే మద్దతు ఇచ్చినట్టుగా, హిందువులు అంటే పట్టిలేనట్టుగా, వాళ్ళు ఓట్లు వేయనట్టుగా వ్యవహరిస్తుంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. హిందువుల దేవాలయాలపైన హిందువులను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. ఒకవేళ వారు కనుక జాగ్రత్తగా ఉండకపోతే మేము పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ తరఫున హిందువులను, హిందూ దేవాలయాలను కాపాడుకోవాల్సిన బాధ్యత మా పైన ఉంది. మేము ఖచ్చితంగా వారి తరఫున జాగ్రత్తలు తీసుకుంటాం. కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున చేసి ప్రజలను ముందు తీసుకొస్తామని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.